మిత్రులకి నమస్కారాలు. నా పేరు ముత్తుకూరు జగపతి, మనకంతా పరిచయం ఉన్న వ్యక్తినే. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి చిత్తూరు పార్లమెంట్కి నామినేషన్ వేయడానికి వచ్చాను. ఎందుకు నేను ముందు బీఎస్పీ నుంచి కాంగ్రెస్ జాయిన్ అయినా అంటే, ఈరోజు దేశంలో నరమేధం నడుస్తుంది. వాళ్ళు ఏదో రాజ్యం అంటున్నారు కానీ మానవ రాజ్యం అయితే అంబేద్కర్ రాజ్యం కానీ రాజ్యాంగం కానీ నడవడం లేదు. దానివల్ల ఈరోజు బీజేపీ వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తున్నారు, మేము అధికారంలోకి మళ్ళీ వస్తే రాజ్యాంగాన్ని మారుస్తామని. రాజ్యాంగాన్ని కాపాడాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ చేసిన మంచి పనులు చదువుకొని తెలుసుకొని ఈరోజు షర్మిలమ్మ గారి నాయకత్వం, మాకున్న రాజశేఖర రెడ్డి కుటుంబంతో నాకున్న అనుబంధంతో షర్మిలమ్మ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు రాహుల్ గాంధీ గారి ఆశీస్సులతో, సోనియమ్మ గారి ఆశీస్సులతో అంబేద్కర్ రాజ్యాంగాన్ని కాపాడాలనే ఉద్దేశంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద వర్గాలన్నీ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అన్ని వర్గాలను కాపాడాలి, బాగుపడాలి, బతకాలి, ఈ సమాజం బాగుండాలి, భారతదేశం మళ్ళీ మన నిజమైన భారతదేశం నిలవాలంటే కాంగ్రెస్ పార్టీ తథ్యం. బీజేపీ పార్టీలో ఏం నడుస్తున్నాయి? అన్ని ప్రైవేటీకరణలు, అది తింటే కొయ్యడం, ఇది తింటే చెప్పడం, అది చెప్పకపోతే కొట్టడం, ఇదే నా జరుగుతూ ఉండేది. ఇవన్నీ ఆపాలంటే హస్తం గుర్తే రావాలి. చెయ్యికి తప్ప ఇట్లా పువ్వుల్ని పీకి పారేయాలి, ఈ కమలాల్ని పీకి పారేయాలి. వీటినంతా పీకి పారేయాలంటే మనం కాంగ్రెస్ బలోపేతం చేయాలనే ఉద్దేశంతో రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీతో నాకున్న 40-35 ఏళ్లుగా నాకున్న అనుబంధంతో, షర్మిలమ్మ గారి మీద నమ్మకంతో, ఆమె ఆశీస్సులతో నేను ఈరోజు ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నాను. మా అమ్మగారు కూడా మీ ముఖం కూడా నేను హామీ ఇస్తున్నాను. ఇంతవరకు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ మేము వచ్చినందుకు మా వంతుగా ఉన్న మా టీం అందరితో, మా టిక్కీ రాయల్ గారు కావచ్చు, మా ఇనాతులు కావచ్చు, భాస్కర్ అన్న కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, మా జిల్లా టీం మొత్తం కలుపుకొని, అందరూ ఎమ్మెల్యే క్యాండిడేట్లు కలుపుకొని కాంగ్రెస్కి ఒక స్థిరమైన గుర్తింపు తీసుకురావడానికి, మునుపు వైభవం తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేయడానికి. రైతుల సమస్య చాలా విపరీతంగా ఉంది. అందులో చిత్తూరులో వచ్చి మామిడి రైతులు, చెరుకు రైతులు, ఈ రెండు మేజర్ పంటలు మనకు ఉండేది. మామిడి రైతులంతా ఉన్న లోకల్ పార్టీ లీడర్లే జ్యూస్ ఫ్యాక్టరీలు పెట్టుకుని సిండికేట్ అయిపోయి రసం పిండేస్తూ ఉంటారు. ఆడ మామిడికాయ పిండడం వల్ల రైతుల రక్తాన్ని పిండుతూ ఉంటారు. వీళ్ళంతా కట్టడి ఖచ్చితంగా చేస్తాను. రెండు, షుగర్ ఫ్యాక్టరీలు మొత్తం అమ్ముకున్నారు. ఆ పార్టీ ఈ పార్టీ జగనన్న గారు కొంచెం, చంద్రన్న గారు కొంచెం, వాళ్ళు ఇష్టం వచ్చి అమ్ముకోవడం, మూసేయడం జరిగింది. ఇవన్నీ తిరిగి ఓపెన్ చేపిస్తాను. జీడినెల్లూరులో అయితే కావచ్చు, పుంగనూరులో అయితే కావచ్చు, ఈవెన్ చిత్తూరు షుగర్ ఫ్యాక్టరీ అయితే కావచ్చు, ఇవన్నీ తిరిగి ఓపెన్ చేపిస్తాము. వాళ్ళకి మద్దతు ధర 1.5% అంటే వాళ్ళు 100 రూపాయలు కనిపెడితే 1.5 టైమ్స్ అంటే 150% యాక్చువల్లీ వాళ్ళకి మద్దతు ధర మేము కల్పించడానికి నేను కృషి చేస్తాను. ఇంకొకటి, జ్యూస్ ఫ్యాక్టరీ మీద మాత్రం నిఘా ఏర్పాటు చేసి మామిడికాయలు మొత్తం సిండికేట్ అవుతా ఉన్నారు. దీంట్లో ప్రజెంట్ రూలింగ్లో ఉన్న పార్టీకి 30% షేర్ ఉంది, అపోజిషన్ పార్టీకి చంద్రబాబు నాయుడు పార్టీకి 70% షేర్ ఉంది మన చిత్తూరు జిల్లాలో. మీరే పిండేసి మళ్ళీ మీరే పెద్ద మనుషులాగా మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. నన్ను కానీ ఎంపీకి గెలిపిస్తే మామిడికాయల రైతులకి నికాసైన మీరు పెట్టిన పెట్టుబడితో 150% మీకు 50% అదనంగా వచ్చేట్టుగా నేను ప్రయత్నం చేస్తాను.
ఖచ్చితంగా. ఇంకొకటి ఇక్కడ ఉన్న విజయ డైరీ ఉంది మనకి, పాల డైరీ. పాల రైతులు కూడా చాలా మంది మనం ఆధారపడి ఉన్నాం. లీటరు, 2 లీటర్లు, 3 లీటర్ పుస్తకాలు అమ్ముకునే వాళ్ళు. దీనిలో కొంతమంది డిక్టేటర్షిప్తో వాళ్ళ డైరీలు ఓపెన్ చేసుకుంటారు. ఈ పాల డైరీని కూడా ఒక వ్యక్తి వచ్చి అమ్మినాడు ఇప్పుడు అంటే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కొన్న వ్యక్తి బీజేపీ, దాంతో పొత్తు ఉన్న వ్యక్తి తెలుగుదేశం. ఎవరిని నమ్మాలి మనం? ఇప్పుడు తెలుగుదేశం ఓటేస్తే కూడా డైరీ రాదు మీకు, జగన్ గారు ఓటేస్తే డైరీ రాదు మీకు. కాబట్టి వాళ్ళ ధీమా, మోడీ గారికి ఒకే ధీమా ఉంది, ఏపీలో ఎవరు గెలిచినా మా పాకెట్లో 25 ఎంపీలు ఉన్నాయని. రాజ్యాంగాన్ని మార్చే రాజ్యం కావాలన్నా, రాజ్యాంగంతో చక్కగా నడిచే రాజ్యం కావాలని మనం ఓటర్లు తెలుసుకోవాలి. చిత్తూరు పార్లమెంట్లో కూడా మన రైతులు బాగుపడాలంటే కాంగ్రెస్ రావాలి, మైనారిటీలు బాగుపడాలంటే కాంగ్రెస్ రావాలి. ఆంధ్రప్రదేశ్కి మళ్ళీ విశాఖలో ఉండే రైల్వే జోన్ కూడా మేము పోరాటం చేస్తాం ఖచ్చితంగా. షర్మిల గారు చెప్పారు, మనం కానీ ఈసారి ప్రభుత్వం వస్తే తప్పకుండా ఏపీకి ప్రత్యేక స్టేటస్ కూడా తప్పకుండా వస్తుంది. అది ఇవ్వడమే కాంగ్రెస్, అది తేవడమే కాంగ్రెస్మే, వీళ్ళతో తప్ప ఇంకెవ్వరి వల్ల కాదు. కాబట్టి దయచేసి మీరు కూడా ప్రజలు కూడా ఆలోచించి బీజేపీకి కానీ ఏడుంటే వైఎస్ఆర్సీపీకి టీడీపీకి ఓటేస్తే అది బీజేపీ ఖాతాలోకి వెళ్ళిపోతుంది. మీకు రాజ్యాంగాన్ని మార్చే వాళ్ళు ఉంటే, మార్చే రాజ్యం కావాలంటే వాళ్ళకే ఓట్లేయండి. లేదు దళితులు, మైనారిటీలు, బీసీలు, ఎస్సీ, ఎస్టీలు అందరూ రాజ్యం, పేదలు అందరూ రాజ్యం కావాలంటే కాంగ్రెస్కి ఓటేయండి. మనం రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, మన హక్కులు కాపాడుకుందాం తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
కాంగ్రెస్.